సార్ నమస్కారం సార్.
నమస్తే.
మీరు మెడిటేషన్లోకి వచ్చి ఛానల్ అయింది కదా, మన ఊర్లో యాక్చువల్ ఫస్ట్ మీరే వచ్చారు. ఇటువంటిది మెడిటేషన్ మీరు అసలు ఎందుకు వచ్చారు, వచ్చాక ఏ మార్పులు మీరు వచ్చాయి, దానివల్ల మీరు బెనిఫిట్స్ ఏం పొందారు? అలాగే మన రీసెంట్గా అరుణాచలం కూడా వెళ్ళొచ్చారు 11 రోజులు మౌన ధ్యానానికి. దాని యొక్క ఎక్స్పీరియన్స్ మీకు ఆ అనుభవాలు వస్తాయి కదా, ఆ అనుభవాలు మాతో పంచుకోవాలని మేము కోరుకుంటున్నాము వెంకట్రావు గారు.
Thank you. నా పేరు, శరీరం పేరు వెంకట్రావు.
గట్టి.
ఈ శరీరం పేరు వెంకట్రావు.
Okay sir.
అంతే. నేను ధ్యానంలోకి వచ్చి ఛానల్ అవుతుంది. ధ్యానం చేయడం వల్ల నా ఫస్ట్ అనుభవం ఏంటంటే నాలో శాకాహారం అనేది ఏర్పడింది. అప్పటి వరకు మాంసాహారిగా ఉండేవాడిని. ధ్యానం ఎప్పుడైతే చేశానో నా వెంటనే మాంసాహారం, చేప, మాంసం, గుడ్డు, పుట్టుకు ఎటువంటివన్నీ మానేశాను.
ఓహో, ఎక్కడ నేర్చుకున్నారు? మీకు ఎక్కడ పరిచయం అయింది మెడిటేషన్?
నాకు నాగులాపల్లిలోని సుజాత మేడం గారి పిరమిడ్లో ధ్యాన పరిచయం జరిగింది.
అక్కడ పరిచయం జరిగింది.
అంతకుముందు వేరే గురువు గారు కాడని మేము బ్రహ్మజ్ఞానం పొందాం 2012లో. ఢిల్లీ, హరిద్వార్, ఋషికేశ్, ద్వారక ఇటువంటివన్నీ ఆధ్యాత్మికంగా తిరిగాం, సజ్జన సాంగత్యం చేసాం. అప్పుడు ఏర్పడింది. అప్పుడు సజ్జన సాంగత్యం చేస్తూ అలా మెడిటేషన్లో పితామహ బ్రహ్మర్షి పత్రిజీ వారి యొక్క మెడిటేషన్ నేర్చుకున్నాం. ఇందులో అద్భుతమైనటువంటిది తెలుసుకున్నాం. ఎందుకంటే ఈ మానవుడే మాధవుడు అని తెలుసుకున్నాం, ఈ నరుడే నారాయణుడు అని తెలుసుకున్నాం. అయితే ధ్యానం చేయడం వల్ల మనలో ఒకటి గుణాలు ఎప్పుడైతే మారాయో, మన లోపల ఉన్న గుణం మారితే మనిషే మారుతాడు. గుణం బట్టి మనిషిని నిర్ధారణ చేస్తారు.
అవును సార్.
ఏదైతే చెడు చేస్తే చెడు, తాగితే తాగుబోతు, తిండి తిండిపోతు, ఇలాగా ఎప్పుడైతే మన లోపల ఉండే మనలో ఉండే రాక్షసుడు పోయాడో, ఈ ఆహార విధానం మారిందో, ఇప్పుడు మానవుడిగా ఏర్పడతాం. అప్పటి వరకు మానవ రూపమే ఉన్నటువంటి మనిషే కానీ లోపల జీవరాశులు జంతువులు తింటే రాక్షస రూపమే ఉన్నది. ఆలోచన రాక్షస ఆలోచన, రూపం మానవుడిది. మెడిటేషన్ చేస్తే మన లోపల రాక్షసుడు పోతాడు, మనిషిగా ఉంటాడు.
ఓకే.
అలాగ సాధన పెరిగిన కొలిది, మెడిటేషన్ సాధన పెరిగిన కొలిది, ఆ సజ్జనులతో సాంగత్యము, ధ్యానము, స్వాధ్యాయము ఇవన్నీ ఎప్పుడైతే మనం తెలుసుకుని జ్ఞానాన్ని 10 మందికి పంచడము ఎప్పుడైతే చేసామో ఈ నరుడే నారాయణుడిగా అవుతాడు. మహాత్ములు అందరూ కూడా ఈ నరుడు నారాయణ, రమణ మహర్షి, వివేకానంద, యోగానంద పరమహంస వీళ్ళందరూ. నాకు ఈ పరంపరంగా ఎందరో గురువులతో సజ్జన సాగం చేస్తూ ఇంకా ముందుకు తెలుసుకోవాలి, అరుణాచలం వెళ్ళాలి, అందరూ వెళ్తే మంచిదని అంటారు.
అవును.
అరుణాచలం వెళ్తే గిరి తిరిగి వచ్చేయడం కాదండి. అరుణాచలం వెళ్తే గిరి పైకెక్కి సాధన చేయాల. మహర్షి యొక్క విరూపాక్ష గృహ అవనియండి, లేకపోతే కందాశ్రమం అండి, అక్కడ ధ్యాన సాధన చేస్తే అనుభవాలు వస్తాయి. నేను అక్కడికి వెళ్ళి స్కందాశ్రమంలోకి వెళ్ళి 5 నిమిషాలు మెడిటేషన్ చేశాను. వెంటనే ఎనర్జీ రావడం చూశాను. వెంటనే 5 నిమిషాల్లోనూ.
హ్మ్.
మన ఇంటి దగ్గర ఎక్కడైనా చేస్తే ఒక అరగంట గంట చేస్తే కానీ అంత ఎనర్జీ రాదు.
హ్మ్. హ్మ్.
అటువంటిది రమణ మహర్షి గారు ఎక్కడైతే ఉండి ధ్యాన సాధన చేశారో అక్కడ, అలాగే విరూపాక్ష గృహలో కూడా ధ్యానం చేయాలి. అప్పుడు మనకి నిజం అనిపించి తెలుస్తుంది. మౌనమే అన్నిటికీ సమాధానం ఇస్తుంది.
మౌన ధ్యానం చేశారా అక్కడ మీరు?
11 రోజులు మౌనం ధ్యానంలో ఉన్నాము.
ఓహ్! వండర్‌ఫుల్. 11 రోజులు కూడా చేశారు.
మౌన ధ్యానం ఉన్నప్పుడు అనుభవాలు వచ్చాయన్నమాట. ఒక యోగి కల్లోకి వచ్చారు.
హ్మ్.
వచ్చి ఆయన వెళ్తుంటే నేను వెళ్తాను.
హుహు. హ్మ్.
ఆయన సిగలోండి ఒక కాంతి పుంజాలు బయటకు వచ్చేతాను, నాకు తగిలేస్తాను అనమాట.
హ్మ్. హ్మ్. హుహు.
అంతే ఆ ఎనర్జీని మనం వెళ్ళలేకపోతాను ఆయన వెనకాతల.
హ్మ్.
ఆయన దగ్గరికి వెళ్తేప్పుడు ఆ సిగలోండి కాంతి వచ్చేస్తుంది అనమాట.
హ్మ్.
అటువంటి అనుభవం వచ్చింది నాకు. గురువుల దర్శనాలు, ఎందరో భౌతికంగా కూడా గురువులు వస్తూ ఉంటారు అక్కడ మౌన రమణ మహర్షి ఆశ్రమంలోకి. చాలా అద్భుతం. అటు గురుస్థానం అని ఉంది అక్కడ. ఆ గురుస్థానం మాకు 11 రోజులు అకామిడేషన్ ఏర్పాటు చేసి మౌన ధ్యానానికి అద్భుతమైన ప్రోత్సాహం ఇచ్చింది.
ఓకే. అక్కడ అకామిడేషన్ అన్నీ ఫ్రీగా ఉన్నాయి.
అలాగే
ఎవరైనా ఎళ్ళొచ్చి చేసుకోవచ్చు.
చేయొచ్చు. గురుస్థానం పెట్టారు.
గురుస్థానం దగ్గర.
ఎవరైనా అరుణాచలం వెళ్తే అక్కడికి వెళ్ళి రమణ మహర్షి ఆశ్రమంలోను కానీ, స్కందాశ్రమం కానీ, విరూపాక్ష గృహలో కానీ సాధన చేసుకొని వస్తేనే మంచిది. ఎందుకంటే అక్కడ ఎంతో ఎనర్జీ ఉంది.
హ్మ్.
చాలా అద్భుతం. వెళ్ళండి. చాలా మీకు అకామిడేషన్ కూడా అక్కడ గురుస్థానాన్ని ఉంది, అక్కడ ఏర్పాటు చేస్తారు. ఎవరైనా మాకు చెప్తే చాలా బాగుంటుంది. అక్కడ అనుభవాలు చాలా బాగున్నాయి.
ఓకే.
మౌనంలో ఉండి అన్నీ బయటకు వస్తాయని తెలుసుకున్నాం.
ఓకే. అక్కడ మీరు నేర్చుకునేదేంటో ఏదో ఒక అనుభవం వస్తది కదా!
అక్కడ నేర్చుకున్నది అయితే దైవము మన లోపల ఉన్న ప్రాణం అని తెలుసుకున్నాం.
జీవితంలో. హ్మ్. ఓకే.
ఈ ధ్యానం ద్వారా, అక్కడ అనుభవాల ద్వారా ఆ ప్రాణాన్ని తెలుసుకున్న తర్వాత తెలియని వాళ్ళకి తెలియపరచడం కోసం జ్ఞానాన్ని విస్తారంగా పంచాలని తెలుసుకున్నారు.
అద్భుతం. ఓకే.
ఈ సృష్టిలో ఉన్నది సర్వప్రాణులు భగవత్ స్వరూపమే. ఆ ప్రాణమే ఈ సృష్టిని అంతా నడిపిందని తెలుసుకున్నాను నేను.
హ్మ్.
దాన్ని విస్తారంగా పంచాలా అని నిర్ణయం చేసుకున్నాం. ఒక Video ద్వారా కానీ, పాంప్లెట్ ద్వారా కానీ, ఎలాగ పరోక్షంగా ప్రత్యక్షంగా ఏ విధంగా అయినా విస్తారంగా ఈ మెడిటేషన్ మౌనం అనేది చాలా మంచిది అని అందరికీ పంచడం కోసం నేను నిర్ణయం తీసుకున్నాను అక్కడైతే.
ఓకే. Thank you. హ్మ్. ఓకే. ధన్యవాదాలు. ధన్యవాదాలు. Thank you sir. మంచి ఎక్స్‌పీరియన్స్ చెప్పారు. Okay. Wonderful. Thank you very much sir.
అంతే అక్కడ.